Hi everyone, welcome to my channel Sunil Education. Hi friends, Group టూకి సంబంధించి బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులతో ఏపీపీఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వందల ముప్పై ఒకటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు, ఐదు వందల అరవై ఆరు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. మీలో ఎవరైనా ఇంతవరకు అప్లై చేసుకోకపోతే త్వరగా అప్లై చేసుకోండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యమైన సమాచారం ఇప్పుడు చూద్దాం. వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి ఉద్యోగ సమాచారం నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే, మొరాయిస్తున్న ఏపీపీఎస్సి సర్వర్లు, అభ్యర్థుల కుస్తీ. గ్రూప్ వన్, గ్రూప్ టూ అభ్యర్థులకు ఏపీపీఎస్సి సర్వర్ చుక్కలు చూపిస్తోంది. పెద్ద ఎత్తున అభ్యర్థులు అప్లై చేసేందుకు ప్రయత్నించడంతో సర్వర్లు మొరాయిస్తున్నాయి. వెబ్సైట్లో వివరాలని సమర్పించిన తర్వాత పేమెంట్ చేసే సమయంలో ఎర్రర్ మెసేజ్ అయితే వస్తుంది. మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి వస్తుందని అభ్యర్థులు వాపోతున్నారు. గ్రూప్ టూకి పదవ తేదీతో గడువు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో గడువు పొడిగించాలనే అభ్యర్థన వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఇంకొక వార్త కనుక చూసుకున్నట్లయితే, గ్రూప్ టూ దరఖాస్తులకు సాంకేతిక సమస్యలు. ఏపీపీఎస్సి జారీ చేసిన గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్లు అనుసరించి దరఖాస్తులు చేసేందుకు సర్వర్ పరంగా సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్నిసార్లు వెబ్సైట్ తెరుచుకోవడం లేదని, మరికొన్నిసార్లు అడిగిన వివరాలను ఒక్కొక్కటిగా నమోదు చేసిన తర్వాత అనంతరం పేమెంట్ విషయంలో ఎర్రర్ మెసేజ్ వస్తోందని చెప్తున్నారు. దీంతో వివరాల నమోదు మళ్ళీ మొదటికొస్తోందని వాపోతున్నారు. ఏకకాలంలో అభ్యర్థులు దరఖాస్తు చేయడానికి ప్రయత్నిస్తుండడంతో సర్వర్ జామ్ అవుతోంది. గ్రూప్ టూ దరఖాస్తుల స్వీకరణకు అతి త్వరలో గడువు ముగియనున్న నేపథ్యంలో సాంకేతిక సమస్యలు తొలగించాలని వారు ఏపీపీఎస్సికి విజ్ఞప్తి చేస్తున్నారు. నెట్ బ్యాంకింగ్తో పాటు యూపీఐ ద్వారా ఫీజు చెల్లించే సమయాన్ని సైతం కల్పించాలని కోరుతున్నారు. దీనికి సంబంధించి దరఖాస్తు గడువును పెంచుతారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ పెంచితే నేను వెంటనే వీడియో అనేది చేస్తాను. ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. జై హింద్.